శ్రీమాత్రే నమః. ఈ మధ్య బృహస్పతి గ్రహ మార్పు, గురుగ్రహ మార్పు, రాహుకేతువుల యొక్క మార్పు, ద్వాదశ రాశులకు అద్భుతాలు జరుగుతాయి, కొంతమందికి ఇబ్బందులు వస్తాయి అనేటువంటి విషయంలో ఇబ్బందులు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. పరిస్థితులు అదృష్టకాలానికి సంబంధించినవి ఏవి కూడా కనుచూపు మేరలో కూడా కనపట్టడం లేదని చెప్పి ఎంతోమంది భక్తులు వాళ్ళ బాధను వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈ గ్రహస్థితి మారిన తర్వాత అదృష్టం కలిసి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే గ్రహాల మార్పులు ధనస్సు రాశి, మేషరాశి, కుంభరాశి ఇలా ఏవైతే అదృష్టాలుగా చెప్పబడిన రాశులు ఉన్నాయో వాళ్ళకి అదృష్టం కలిసి వస్తే కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎంతమందికి ఈ శాస్త్రంలో వాస్తవానికి దగ్గరగా ఉంది అనేటువంటిది.